ఈ రోజున తెలంగాణ ఉద్యమకారులు అనేక మంది వచ్చి ఇక్కడ గన్ పార్కులో అమరవీర స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించడం జరుగుతున్నది. ఎందుకు అనంటే ఈరోజు తెలంగాణ వచ్చిన రోజు, ఈరోజు తెలంగాణ ఇచ్చిన రోజు, ఈరోజు తెలంగాణ యొక్క అమరుల యొక్క ఆశయాలు నెరవేరిన రోజు. వారి ఆశయాలు కొంతవరకు నెరవేరినాయి తప్ప పూర్తి వారి ఆశయాలు నెరవేరలేదు. అంతటి సుదినమైనటువంటి యొక్క ఈ దినమున అనేక ఈ దినము సుదినమే, కానీ అనేక త్యాగాలతో కూడుకున్నటువంటి యొక్క వచ్చిన దినం ఇది. అనేక కష్టాలతో వచ్చినటువంటి ఒక దినం ఇది. అనేక సమస్యలతో కూడుకున్నటువంటి యొక్క దినం ఇది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో ఉద్యమంలో సుమారుగా మూడు వందల అరవై తొమ్మిది మంది, మలిదశ పోరాటంలో సుమారుగా పన్నెండు వందల మంది అమరులైనటువంటి యొక్క అమరులు అయితేనే తప్ప మరి సోనియా గాంధీ గారు మరి గతంలో రెండు వేల పద్నాలుగులో జూన్ రెండవ తారీఖు నాడు మనకి ఈ యొక్క తెలంగాణను ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇస్తే మనం ఆశించినాం. ఏమని కొట్లాడినామంటే మా నీ నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన ఇవన్నీ కూడా మాకు దక్కాలనుకున్నాం. మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనుకున్నాం. మా పొలాలకు నీళ్లు వస్తాయనుకున్నాం. మాకు రాజకీయ నాయకులు కూడా పొందే ఇన్ని పదవులు వస్తాయనుకున్నాం. ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతాం అనుకుంటున్నాం అనుకున్నాం. కానీ ఇవన్నీ కూడా ఏమి జరగలేదు. ఇవన్నీ ఏం జరిగినాయి అంటే గత పదేళ్ల పరిపాలనలో కూడా కేవలం యొక్క ఇవన్నీ కూడా నీళ్లు, నిధులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కేసీఆర్ కుటుంబానికే చెందినవి. వాళ్ళ యొక్క మరి యొక్క భూములకే నీళ్లు వచ్చినాయి, వాళ్ళ కుటుంబానికే యొక్క పదవులు వచ్చినాయి, వాళ్ళే నిధి నిధులు కూడా వాళ్ళ లక్షల కోట్ల రూపాయల నిధులు వాళ్ళ కుటుంబానికే వచ్చినాయి తప్ప తెలంగాణ సామాన్య మానవునికి ఏ యొక్క నిధులు రాలేదు, నీళ్లు రాలేదు, నియామకాలు రాలేదు, ఆత్మగౌరవం కూడా రాలేదు. కాబట్టి ఈ రోజున తెలంగాణ ఉద్యమకారులు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా అనేక సాధించి లాఠీ దెబ్బలు తిన్నారు, బాష్పవాయు ప్రయోగాలు జరిగినవి, తలలు విరిగినాయి, కాళ్ళు విరిగినాయి, మిలియన్ మార్చి చేసిండ్రు, సాగరహారం చేసిండ్రు, అసెంబ్లీ ముట్టడి చేసిండ్రు, చలో అసెంబ్లీ చేసిండ్రు, సడక్ బంద్ చేసిండ్రు, అదేవిధంగా సకల జనుల సమ్మె చేసిండ్రు, వంట వార్పు చేసిండ్రు, సడక్ బంద్ చేసిండ్రు. ఇట్లా ఇట్లాంటి ఒక అనేక పోరాటాల ద్వారా పన్నెండు వందల మంది అమరులైతే తెలంగాణ వచ్చింది. ఈ వచ్చిన తెలంగాణని మేమందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక దుర్మార్గమైన పాలన పోయింది, పీడ పోయింది అనుకున్నాం. కాంగ్రెస్ పార్టీ రావడమే మంచిది అనుకున్నాం. అందుకే మేము గత పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మేము కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసినాం. మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఉద్యమకారులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి మరి సపోర్ట్ చేయడం ద్వారా వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్లతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇప్పుడు మేము తెలంగాణ యొక్క ఉద్యమ ఉద్యమకారులంగా మేము ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఒకటే మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏమనంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ మీద మాకు నమ్మకం ఉన్నది, మీ కాంగ్రెస్ పార్టీ మీద కొంత నమ్మకం ఉన్నది, మా యొక్క ఉద్యమకారుల సమస్యలు పరిష్కారం చేయండి. మీరే చెప్పినారు కదా, రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పినారు కదా, ఏది పదిహేను నెలలైంది, ఇంతవరకు అమలు జరగలేదు. అదేవిధంగా ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఇరవై ఐదు వేల పెన్షన్ ఉద్యమకారులకు ఇస్తామన్నారు కదా, ఏది ఇంతవరకు కూడా ఎలా ఎలాంటి ఒక అమలు అమలు మాత్రం జరగలేదు. కాబట్టి ఏంటంటే ఈ ఉద్యమకారులు మేము ఏం కోరుతున్నామంటే రెండు వందల యాభై గజాల స్థలంలో నాలుగు వందల ఇల్లు నిర్మించి ఇవ్వాలి, ప్రతి ఉద్యమకారానికి ముప్పై వేల పెన్షన్ ఇవ్వాలి, వంద ఎకరాలలో అమరుల స్మృతివనం ఏర్పాటు చేయాలి, ఇరవై లక్షల బీమా ఏర్పాటు చేయాలి. ఇట్లాంటి యొక్క అనేక నినాదాలతోని, అనేక మరి యొక్క ఆలో ఆలోచనలతోని, ఆశయాలతోని మనం ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏంటంటే మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అయ్యా మీ యొక్క మీరు ముఖ్యమంత్రిగా ఉండడం ఉండడం మాకు అందరికీ కూడా సమ్మతమే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కూడా మాకు సమ్మతమే. కానీ అందరి సమస్యలు కూడా పరిష్కరిస్తున్నట్టుగానే ఒక్కొక్కటి మీరు సమస్యలు పరిష్కారం చేస్తున్నారు, సంతోషకరమైన విషయమే. కానీ దయచేసి మా ఉద్యమకారుల సమస్యలు కూడా ఒకసారి ఆలోచన చేయండి, మా ఉద్యమకారులను పట్టించుకోండి, మా ఉద్యమకారుల యొక్క కోరికలు కొన్నైనా తీర్చండి. మీరు ఈ రోజున ఆర్థికంగా లేదు, ఆర్థికంగా బలహీనం ఉన్నాం, ఒక్కొక్క రూపాయి జమ చేస్తున్నాం, కొన్ని సమస్యలు పరిష్కారం చేస్తున్నామన్నారు, వాస్తవమే. మీరు ఒక్కొక్క రూపాయి జమ ఖజానాకు జమ చేస్తున్నారు, వాస్తవమే ఇది. ఎందుకంటే ఖజానాలో ఉన్నటువంటి డబ్బంతా కూడా దొరగారు ఎత్తుకపోయారు, ఆడ ఏం రూపాయి లేదు, ఆడ తినడానికి ఒక మెతుకు కూడా లేదు. పోతూ పోతూ కుండను కూడా వలగొట్టిపోయాడు, మళ్ళీ ఈడొచ్చి ఏడ వండుకో తింటాడు అని. కాబట్టి ఈ దుర్మార్గ పరిపాలన పోవడాలంటే దాన్ని మర్చిపోవాలి అంటే మీరు ఇంకా ఉద్యమకారులని కొంచెం ఆలోచన చేయాలి, ఉద్యమకారులకు తీపి తీపి కబురు అందించాలి. మీరు ఎప్పుడైతే ఉద్యమకారుల కొన్ని సమస్యలైనా పరిష్కారం చేస్తారో కనీసం యొక్క ఉద్యమకారులు ఎల్లప్పుడూ కూడా మీ వెంట ఉంటారు, మీ ఎమ్మడే నడుస్తారు, మీ పార్టీకి సపోర్ట్ చేస్తారు, మీరు అధికారంలో పది కాలాలు ఉండటానికి ఆలోచన చేస్తారు.
తప్ప మీరు కూడా ఆ దొరవారి లాగానే మీరు కూడా ఆలోచనలు చేస్తే మీరు చాలా విచారించదగ్గ విషయం. మేమందరం కూడా రేపు ఈ యొక్క రేపు రెండు ఈ రేపు మూడవ తారీఖు నాడు తెలంగాణ వచ్చిన దినం ఈ రెండవ తారీఖు నాడు తప్ప ఈ రెండవ తారీఖు నాడు మీరు ఏదో ఒకటి చేసి చెప్పాలని మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏది కూడా చేయకపోతే మేము తెలంగాణ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో మీ యొక్క పరిపాలనను స్తంభింపజేస్తాము. మీరు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ మేము వస్తాం, మా నినాదాలను నినదిస్తాం. మేము అవసరం అనుకుంటే మీ యొక్క మీ యొక్క ఆర్గనైజేషన్ కానీ, మీ యొక్క బహిరంగ సభలను కానీ, మీరు మాట్లాడే యొక్క వేదికలను కూడా వేదికలను కూడా మేము డిస్టర్బ్ చేస్తాం. మీ వేదికలను మాట్లాడకుండా కూడా చేయగలుగుతాం. కాబట్టి మేమంతా కూడా తెలంగాణ కోసమే ప్రాణాలకు తెగిడిచి పోట్లా కొట్లాడిన వాళ్ళం, ప్రాణాలను తృణప్రాయంగా ఎంచినటువంటి వాళ్ళం, లాఠీ దెబ్బలు తిన్నటువంటి వాళ్ళం, జైళ్ళకు పోయినటువంటి వాళ్ళం, నలభై యాభై కేసులు భరించినటువంటి వాళ్ళం, మన్నటిదాకా కోర్టుల చుట్టూ తిరిగినటువంటి వాళ్ళం. మేము ఒక మీరు కేసు పెడితే కొన్ని లాఠీ దెబ్బలు తింటే మాకు పోయేదేం లేదు. మా అమరులు బగబగ మండే మంట మంటలల్లో బగబగమంటే ఒక పెట్రోల్ మంటలలో మాడి మసై చనిపోయారు. అనేక మంది ఈ రోజున శ్రీకాంత్ చారి కావచ్చు, యాదిరెడ్డి కావచ్చు, అనేక అనేక మంది శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇషాన్ రెడ్డి కావచ్చు, అనేక మంది ఉద్యమ వీరులు మా కండ్ల ముందే నెలకొరిగారు. వాళ్ళకి వాళ్ళ కనీసం ఆ యొక్క నెలకొరినటువంటి యొక్క వాళ్లకు ఏ ఉద్దేశంతోనైతే పోరాడినరో ఆ పోరాడిన వాళ్ళకు కూడా మీరు కూడా న్యాయం చేయకపోతే, ఆ అమరుల కుటుంబాలకు న్యాయం చేయకపోతే, కళాకారుల కుటుంబాలకు న్యాయం చేయకపోతే, ఉద్యమకారుల కుటుంబాలకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా మేము మరో పోరాటానికి సిద్ధపడతాము, మరో ఉద్యమ పోరాటానికి సిద్ధపడతాము. మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? మమ్మల్ని లాఠీ దెబ్బలతో తినిపిస్తారా? మమ్మల్ని జైళ్ళలో వేస్తారా? మేము అన్నిటికీ తెగిడిచినటువంటి వాళ్ళం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం. మేము ఇక్కడ కొద్ది మందిమే కనపడొచ్చు కాక, కానీ వేలాది మందికి మేము పిలిపిస్తే రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది స్పందించి ఉద్యమంలో పాల్గొనేటువంటి యొక్క సుశిక్షితులైనటువంటి యొక్క TUJAC కార్యకర్తలు ఉండరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఎటువంటి త్యాగాలకైనా వెనుకాడేది ఎటువంటిది లేదు. మేము మీ యొక్క లాఠీలకు తూటాలకు భయపడే వాళ్ళం అసలుకే కాదు. మేము తూటాలను ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీరు ఈ ఉద్యమకారుల కోసం ఆలోచన చేయండి. ఈ ఉద్యమం యొక్క ఫలితాలని ఎవడూ ఎత్తుకపోవడం కాదు. ఈ రోజున కాంట్రాక్టర్లను కూడా మళ్ళీ ఆంధ్రులకే ఇస్తున్నారు.
బీహార్ ముఠాలు అనేటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా బీహార్ ముఠాలకే ఇచ్చిండ్రు. అదేవిధంగా ఇంకా కూడా మీ దగ్గర ఉన్నటువంటి అడ్వైజర్లంతా కూడా మన రాష్ట్రం వాళ్ళు కారు. మొన్న సినీ యొక్క అవార్డులు ఇస్తే అంత ఆంధ్రోళ్ళకే ఇచ్చారు తప్ప తెలంగాణ వాళ్ళకి ఎవరికి ఇవ్వలే మీరు. మరి ఏదో ఆంధ్ర తెలంగాణ వచ్చే లాభం మాకు, తెలంగాణ తెచ్చుకునే లాభం మేము. మేము పోరాడింది ఎవరి కోసం? మేము కష్టపడ్డది ఎవరి కోసం? మేము త్యాగాలు చేసేది ఎవరి కోసం? ఈ తెలంగాణ ప్రజలకు మేలు జరగాలని, మా యొక్క నీళ్ళు, కృష్ణా నీళ్లు, గోదావరి నీళ్లు మా బీళ్ళకు మళ్ళాలని, ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి యొక్క ఉద్యోగాలన్నీ కూడా మా యొక్క పిల్లలకు, నిరుద్యోగులకు ఇవ్వాలని, ఇట్లాంటి అనేక డిమాండ్ల మీద మేము పోరాడుతూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే పరిశీలన చేసి పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ మేము ముగిస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై తెలంగాణ.
అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు TUJAC జిందాబాద్, TUJAC జిందాబాద్, TUJAC జిందాబాద్, TUJAC.
జోహార్ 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 జోహార్. జిందాబాద్ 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 జిందాబాద్.
సమ పరిష్కరించాలి ఉద్యమకారుల సమస్యలను వెంటనే,
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
ఉద్యమకారుల సమస్యలను వెంటనే,
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
ఉద్యమకారుల సమస్యలను వెంటనే, కళాకారుల సమస్యలను వెంటనే, కళాకారుల సమస్యలను వెంటనే, అమరుల కుటుంబాల సమస్యలను వెంటనే, అమరుల కుటుంబాల సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి.
నమస్కారం, ధన్యవాదాలు.